హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఇప్పటికే వైసీపీ అధికార ప్రతినిధి anchor shyamala మీద కేసు నమోదు కావటం మీరంతా వింటా ఉన్నారు. బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన కారణం చేత హైదరాబాద్ పంజాగుట్టలో ఆమె మీద కేసు నమోదైంది. ఆమెతో పాటు మొత్తం 11 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీల మీద కేసులు నమోదు కావటం ఈ వార్తలను మీరు వింటా ఉన్నారు. అయితే anchor shyamalaకు సంబంధించి అనేక విషయాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ఆమె బెట్టింగ్ 365 ఆంధ్ర అనేటువంటి ఒక యాప్ని ప్రమోట్ చేశారు. ఆ యాప్ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన యాప్, లండన్ నుంచి అది ఆపరేట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు యాప్ ద్వారా చాలా పెద్ద ఎత్తున డబ్బును కొల్లగొట్టారు. ప్రమోషన్ చేసినందుకు గాను anchor shyamala కూడా పెద్ద ఎత్తునే పుచ్చుకుంది డబ్బులు అని చెప్పేసి వార్తలు కూడా సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నాయి. దీని మీద మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, బెట్టింగ్ 365 ఆంధ్ర ఈ యాప్ లండన్ నుంచి ఆపరేట్ అయ్యేది, లండన్లో క్రియేట్ అయింది. అది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన యాప్. ఆ యాప్నే anchor shyamala ప్రమోట్ చేసింది. పెద్ద ఎత్తున ప్రమోట్ చేసినందుకు లక్షల్లో తీసుకుంది. ఆ యాప్ క్రియేట్ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు కోట్లల్లో డబ్బులు అందాయి. జనం డబ్బును పెద్ద ఎత్తున గుంజారు. ఇప్పటివరకైతే జగన్మోహన్ రెడ్డి గారి మద్యం కంపెనీలు ఉన్నాయి, మీరు కూడా బయట పెట్టారు. మద్యం కంపెనీలు ఉన్నాయి, ఆ మద్యం కంపెనీల ద్వారా వచ్చే మద్యాన్ని ఏ రకంగా 5 సంవత్సరాల కాలంలో జే బ్రాండ్లుగా అమ్మారు, ఇవన్నీ మీరు గతంలో చూపించారు. ఇప్పుడు ఈ యాప్ సంగతి ఏంటి, ఈ చర్చ ఏంటి అసలు?
రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా కొద్ది 2 రోజుల నుంచి బాగా చర్చనీయంగా అంశంగా మారి ట్రోలింగ్ అవుతున్న అంశం ఏంటంటే, బెట్టింగ్ యాప్స్ని కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్గా చెప్పబడుతున్న కొంతమంది ఆ ముసుగేసుకొని దీన్ని ప్రమోట్ చేస్తూ జన జీవన స్రవంతిలో పబ్లిక్ని, ప్రజల్ని, యువతని ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రేరేపించే విధంగా వీళ్ళు చేస్తున్నారు. తెలంగాణ గవర్నమెంట్ మీరు అన్నట్టుగా కేసు బుక్ చేసింది.
అవును
11 మంది ఇన్ఫ్లుయెన్సర్స్ మీద బుక్ చేసింది.
అవును
ఆ 11 మందిలో చాలా మంది సినిమా, టీవీ ఆర్టిస్టులు లేదా ఈ సోషల్ మీడియా ద్వారా ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పబడే కొంతమంది, అందులో విష్ణుప్రియ,
అవును అవును. విష్ణుప్రియ కానీ, అవును, అస్సాయి, టేస్టీ తేజ, ఓకే, అవును.
హర్షసాయి, బన్నీ, సన్నీ యాదవ్ వీళ్ళందరూ ఒక బ్యాచ్ ఉన్నారు. 11 మంది మీద కేసులు నమోదు చేశారు. ఈ కేసు పెట్టడాన్ని మనం అభినందించవలసిన అవసరం ఉంది.
ఖచ్చితంగా సజ్జనారాయణ గారు కూడా ఈ విషయం అభినందించాలి.
దీనికి మొదటగా అభినందించాల్సింది సజ్జనార్ ఐపీఎస్. ఎందుకంటే ఆయన చాలా కాలం నుంచి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయొద్దు అని ఇన్ఫ్లుయెన్సర్స్ని చాలా మోటివేట్ చేసి, ఇన్స్పైర్ చేసి అందరి మీద కొరడా జులిపిస్తూ వస్తున్న లీడ్ తీసుకున్న వ్యక్తి సజ్జనార్ గారు.
తర్వాత నా అన్వేషణ.
ఎస్, ఆయన్ని అభినందిస్తూ ఇప్పుడు మనకు ప్రధానంగా చర్చనీయ అంశం ఏంటంటే, మిగతా వాళ్ళు ఆర్టిస్టులు రూపంలో ఇన్ఫ్లుయెన్సర్స్, మరి ఇప్పుడు కనిపిస్తున్న ఈవేడ గారు శ్యామల అని చెప్పబడుతున్న ఈమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధి పాత్ర పోషిస్తున్న వ్యక్తి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఎందుకు చర్చనీయాంశమైంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవి ఉంది కాబట్టి అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్చర్, సంస్కారం, సంస్కృతి ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించటం ఒకటి. రెండోది, బూతులు తిట్టడం కోసం బూతుల శాఖ మంత్రిని పెట్టుకోవటం. అంటే వాళ్ళ సిస్టంలో వాళ్ళ సంస్కృతి, కల్చర్, సాంప్రదాయం ఎట్లా ఉందనేది నిదర్శనమే ఈరోజు బయటపడ్డ అధికార ప్రతినిధి హోదాలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం అనేది క్షమించరాని నేరం.
అంటే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయటం వల్లే ఆమె పార్టీ అధికార ప్రతినిధి దక్కిందా? అంటే బూతులు తిట్టడం వల్ల మంత్రి పదవులు వచ్చాయని గతంలో అనుకున్నాం కదా.
బూతులు ఎన్ని బూతులు తిడితే అంత ప్రమోషను, పదవులు దక్కిన వ్యవహారం ఒకటి, ఒక క్వాలిఫికేషన్. రెండో క్వాలిఫికేషన్ అక్రమాలు, దౌర్జన్యాలు చేయటం. మూడో క్వాలిఫికేషన్ పార్టీకి, జగన్ అన్నకి ఉపయోగపడే విధంగా పైసలు అక్రమ సంపాదనకి అవకాశం కల్పించటం. ఇట్లా రకరకాల క్వాలిఫికేషన్స్. ఇప్పుడు ఏమంటే జగన్ రెడ్డి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో జనరల్గా ఎస్సీ వర్గీకరణ, కేటగరైజేషన్ గురించి ఈ వర్డ్ ఎక్కువ వినపడుతుంది. నేనేమంటానంటే జగన్ గారి కేటగరైజేషన్ ఉంది, వాళ్ళ బాధితులు కేటగరైజేషన్ చేస్తే ఒకటి ఆయన రాజకీయంగా ఆయన దెబ్బకి బాధపడ్డ బాధితులు, రెండు ఫైనాన్షియల్గా ఆయన దెబ్బకి బాధపడ్డ బాధితులు, మూడవది ఏంటంటే ఆయన అక్రమాలకి బాధపడ్డ బాధితులు. ఈ విధంగా కేటగరైజేషన్, కుటుంబ సభ్యులు కూడా అందులో బాధితుల్లో ఒక కేటగిరీ. ఈ విధంగా జగన్ గారి కేటగరైజేషన్ ఉన్నప్పుడు ఈ శ్యామల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉండి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయవచ్చునా? ఇది చాలా నేరం ఒకటి. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో అధికార లెక్కల ప్రకారం గత సంవత్సరం బెట్టింగ్ యాప్లకి పాల్పడి డబ్బు కోల్పోయి ఇంట్లో చెప్పుకోలేక, కుటుంబంలో డిస్కస్ చేయలేక, ఫ్రెండ్స్తో డిస్కస్ చేయలేక, సమాజంలో చెప్పుకోలేక, అప్పు తీర్చలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ సంఖ్య 1000.
అవును.
ఏంది తెలంగాణలో అధికార లెక్కల ప్రకారం. అధికార లెక్కల్లోకి రాని ఇంకెన్ని ఉన్నాయో వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. సరే, ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల వీళ్ళు సమాజానికి ఏ విధంగా సమాజాన్ని నాశనం చేస్తున్నారు, విధ్వంసం చేస్తున్నారంటే, అది ఒక కుటుంబంలో ఇంతమంది చనిపోయినప్పుడు ఆ చనిపోయిన కుటుంబాలకి బాధ తీర్చే బాధ్యత ఇప్పుడు వీళ్ళు తీసుకుంటారా? ఎవరు తీసుకుంటారు? We will take the responsibility. ఆ కుటుంబాల బాధ్యత ఎవరు తీసుకుంటారు? అంటే ఒక సమాజాన్ని చీడ పురుగుల్లాగా వ్యవహరిస్తూ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయవలసిన అవసరం ఎందుకు ఏర్పడింది అని ఒకసారి ఆలోచిస్తే,
నాకు ఇంకో విషయం కూడా సార్, 1989లో కాకినాడలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో శ్యామల జన్మించారు. చాలా పేద కుటుంబం. వాళ్ళమ్మ ఆయాగా పనిచేస్తూ సాధింది. తండ్రి అనారోగ్య కారణాల వల్ల చనిపోవడం ఫలితంగా వాళ్ళ అమ్మే సాదుకుంది.
ఎస్,
సో చదువు అబ్బలేదు, సినిమాలో నటిస్తానంది, తీసుకొచ్చింది. హైదరాబాద్లో సీరియల్ ఆడిషన్ చేసింది, సీరియల్ ఆర్టిస్ట్గా ఎదిగింది, చాలా సీరియల్స్ నటించింది. తర్వాత స్టేజ్ షోలు చేసింది, తర్వాత యాంకరింగ్ చేసింది, తర్వాత ఆడియో ఫంక్షన్స్ చేసింది, తర్వాత మన బిగ్ బాస్కి వెళ్ళింది. అన్నిట్లో ఈమెకి అన్నిట్లో డబ్బులు వచ్చాయి. బిగ్ బాస్కి పోయినందుకు డబ్బులు వచ్చాయి, ప్రమోషన్లకు డబ్బులు వచ్చాయి, తర్వాత మన దీనికి సీరియల్లో నటించినందుకు, సినిమాల్లో కూడా నటించింది, ఆ సినిమాల్లో కూడా నటించినందుకు డబ్బులు వచ్చాయి.
ఎస్,
ఏం సరిపోలేదని ఇంకా డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసింది.
అంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇన్ఫ్లుయెన్సర్ స్థాయికి ఆమె ఎదగటాన్ని అభినందిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత చెడు మార్గం పట్టిందా?
అవును, yes yes yes, valid point.
మరి మీరు ప్రస్తావించినట్టుగా అప్పటిదాకా ట్రాక్ బాగానే ఉంది, ఇన్ఫ్లుయెన్సర్ రేంజ్ స్థాయి స్థానానికి ఎదిగిన తర్వాత ఆ మంచి పేరుని, ఆ గుడ్ ఫేస్ వాల్యూని సమాజానికి ఉపయోగపడే విధంగా చేయవలసింది యూటిలైజ్ చేయవలసింది పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కల్చర్ అంటటం వల్ల ఈ విధమైన బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్కి ఎందుకు పాల్పడింది?
Okay,
ఒకటి, తక్కువ టైంలో ఎక్కువ మనీ సంపాదన అయ్యి ఉండవచ్చు. రెండోది, ఈ బెట్టింగ్ యాప్ ఈమె ఏదైతే ప్రమోట్ చేసిందో ఆ బెట్టింగ్ యాప్ ఓనర్ ఎవరు?
ఎస్, బేసికల్లీ అది బేసిక్.
ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారండి, అది తాత్కాలికం. రూట్ కాజ్ ఎక్కడుంది?
ఎస్,
బెట్టింగ్ యాప్ అసలు ఈ సంస్థ ఎవరిది? దాన్ని ప్రమోట్ చేసి అసలు పెట్టినవాడు ఎవడు? అక్కడి నుంచి రూట్ కాజ్ కట్ చేస్తే, ఈ ఇన్వెస్టిగేషన్ అక్కడ దాకా వెళ్తే, దీని వెనక మరి మీరు ప్రస్తావించినట్టుగా జగనన్న గారు
అంటే సోషల్ మీడియా నడుస్తున్న చర్చను మీకు చెప్తున్నాను.
ఇన్ని అక్రమ సంపాదనలు చాలవు అన్నట్టుగా ల్యాండు, వైను, మినరల్స్ మొత్తం దోచుకొని ఇప్పుడు బెట్టింగ్ యాప్లో కూడా ప్రజల్ని విధ్వంసం చేసి లాస్ట్ టైం లిక్కర్ ద్వారా 38 మంది ఆంధ్రప్రదేశ్లో చనిపోతే పిచ్చి లిక్కర్ అమ్మటం వల్ల ఆ పాపం జగన్ రెడ్డిది కాదా? మరి ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ వల్ల ఇంతమంది
ఎస్ ఎస్, ఒక వ్యాలిడ్ పాయింట్ సార్. యాక్చువల్గా ఈ చర్చ సోషల్ మీడియాలో నేను చూసిన తర్వాత, అంటే ఆ యాప్ జగన్మోహన్ రెడ్డిని చూసిన తర్వాత నమ్మాలా వద్దని 2 నిమిషాలు ఆలోచించా.
ఎస్,
ఎందుకంటే అంత స్థాయి ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఏదో బెట్టింగ్ యాప్ క్రియేట్ చేస్తారు అని అనుకోలేం కదా, జనం అనుకోం కదా సార్ జనంగా, అని నేను నమ్మటానికి వెనకాల. కానీ చీప్ లిక్కర్ అమ్మటానికి కూడా వెనకాలన్నప్పుడు జనంలోకి జే బ్రాండ్ పేరుతో ఏది పడితే అది బయట జనంలో తీసుకెళ్ళినప్పుడు ఇది ఈ మాత్రం ఎందుకు చేయలే?
నేను అందుకే కనెక్ట్ చేస్తున్నా. ఎందుకు ఈ ఆలోచన బెట్టింగ్ యాప్ స్థాయికి ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, మన బ్యాక్గ్రౌండ్ అది, మన కల్చర్ అది, పార్టీలో ఉన్న సిస్టమ్ అది, సంస్కృతి అది, సాంప్రదాయం అది, బ్లడ్లో ఉన్న డిఎన్ఏ అది.
ఎస్
38 మంది పిచ్చి మందు తాగి ఆంధ్రప్రదేశ్లో చనిపోయినా పట్టించుకోకుండా జే బ్రాండ్ పేరుతోటి వేల కోట్ల భారతదేశ చరిత్రలోని అతిపెద్ద లిక్కర్ స్కామ్కి బాధ్యుడు ఎవరు, చేసింది ఎవరు, రూపకల్ప ఎవరు?
ఎస్,
జగన్ అన్నయ్య. సరే, ఆయనకి సహకరిస్తున్న ఇటువంటి శ్యామల లాంటి వాళ్ళు ఇప్పుడు కెరీర్ మొత్తం నాశనం చేసుకొని ఇటువంటి కేసుల్లో ఇరుక్కొని మరి జగనన్న కళ్ళల్లో ఆనందం చూడాలనుకొని బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసి మరి ఈమె కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోయి ఇమేజ్ డ్యామేజ్ అయిపోయిన తర్వాత సమాజంలో వీళ్ళకున్న వాల్యూ ఏంటి?
అవును. రేపొద్దున మీరు ఎందుకు ఫాలో అవుతారు?
ఇప్పుడు ఫాలో అయ్యి రోడ్డు మీద పడ్డారు అని అర్థమైన తర్వాత, కేసులు నమోదైన తర్వాత, వీళ్ళు చేస్తున్నది తప్పు అని సమాజానికి అర్థమైన తర్వాత ఇంకెందుకు వీళ్ళని ఫాలో కావాలి?
ఎస్, సమాజంలో ఇన్ఫ్లుయెన్సర్ స్థాయికి వచ్చిన తర్వాత ఇంకా ఎదగాల్సింది వాళ్ళ క్యారియర్ని వాళ్లే గొయ్యి తోకొని కూర్చుకున్నారు. ఇప్పుడు హర్ష సాయి అని ఒక అతను ఉన్నాడు. అతను యూట్యూబ్లో 1 crore ఎంతో ఫాలోవర్స్ ఉంటారు, సబ్స్క్రైబర్స్ అని విన్నా. అతను బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన సందర్భంలో ఒక ఇంటర్వ్యూ టీవీ ఛానల్ ఆయన ఏం చెప్పాడు, నేను చేయకపోతే వేరే వాళ్ళు చేస్తారు కదా అన్నాడు. అంటే వీళ్ళ ఆలోచన విధానానికి అది పరాకాష్ట. అంటే ఎందుకు అంటే హర్ష సాయి అని అతనికి బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ద్వారా 500 కోట్లు ముట్టినాయి అని ఒక వార్త వస్తూ ఉంది. సో ఈమెకి ఎంత, yes that is the no spreading in the social media.
500 కోట్ల?
అంటే ఎంత పెద్ద ఎత్తున బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే పైసలు ఎందుకు ఇస్తున్నారు అంటే వీళ్ళకే,
వామ్మో! అంటే కాదు, 500 కోట్లు అతనికి ఇవ్వగలిగారంటే ఆ యాప్ వాడు ఎంత కూడా పెట్టుకుంటాడు?
నేను అక్కడికే వస్తున్నా, వీళ్ళకే అంత ఇస్తే చేపిస్తున్నారంటే అది ఎంత పెద్ద క్రైమ్ అయ్యి ఉండొచ్చు. ఆ పెట్టిన వాడికి ఎంత వస్తుంది, అసలు ఆ సంస్థ పెట్టింది ఎవరు, అక్కడ కట్ చేయాలా, అక్కడ ఇంట్రాగేషన్ అక్కడి నుంచి స్టార్ట్ చేయాలా, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కాదు.
అంటే ఆయన మన దేశంలో ఉండడంట కదా ఆ యాప్ క్రియేట్ చేసింది.
ఈ యాప్లు మన దేశంలో లేవు, చైనా బేస్డ్ యాప్స్ అని అంటున్నారు చాలా వరకు. ఇప్పుడు ఈమె ప్రమోట్ చేసిన యాప్ ఎవరికి సంబంధించింది, ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం ఏం చేసింది, దానికి ఈమె ఎంత తీసుకుంది, ఈమెను సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు, ప్రోత్సహించిన వాళ్ళు ఎవరు, ఈయనకి గైడ్ చేసి దాన్ని ఫోర్స్ఫుల్గా యాప్లో ప్రకటన ఈమె సపోర్ట్ చేయడానికి ప్రమోట్ చేయడానికి కారణం ఎవరు, ఒకటి.
ఇంకోటి కూడా నాకు అర్థం కాలేదు సార్, చాలా మంది యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళు తప్పైపోయింది క్షమించండి అని చెప్పేసి వీడియో రిలీజ్ చేయడం చూస్తారు, కానీ shyamala ఇంతవరకు బయటకు రాలే.
కరెక్ట్, అదే పాయింట్ నెక్స్ట్ చెప్పబోతున్నా. 11 మందిలో ముగ్గురు మాత్రం రియలైజేషన్ వచ్చింది, ఈ తప్పు చేశాం, పొరపాటు అయింది, క్షమించండి అని వీడియోస్ రిలీజ్ చేశారు. మరి ఈమె ఇంతవరకు ఎందుకు స్పందించలేదు?
ఎస్,
మరి అన్నయ్య స్పందించమని ఇంకా చెప్పలేదా? Number 1.
<laughs>
Number 2, Jagan Reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధికార ప్రతినిధి మీద కేసు పెట్టినప్పుడు స్పందించాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకు స్పందన లోపించింది?
మీరు భలేగా ఉన్నారు. దువ్వాడ శ్రీనివాస్ మీద స్పందించారా ఏంది?
మరి అంటే మరి చాలా మంది మీద స్పందిస్తున్నారు కదా, ఈ విషయం స్పందించాల్సిన విషయం కాదు, అధికార ప్రతినిధి అండి
గతంలో అనేక మంది మీద స్పందించారా ఏంది? ఇంకోటి ఏంటంటే నాకు అర్థం కాదు, we stand for post అని అన్నారు కదా, ఇప్పుడు we stand for
అనాలి కదా. నేను అక్కడికే వస్తున్నా, ఎందుకు అనట్లేదు అంటే దీని వెనక వాళ్లే ప్రోత్సహించారా అంటే పైసల కోసం ఏ పని చేయటానికైనా దిగజారే సిస్టమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉందా? ఒకటి. రెండోది, నియంత్రణ అంటే వీళ్ళని అరెస్ట్ చేసి వదిలేయకుండా యాప్ పెట్టినవాడిని కఠిన శిక్ష వేయాల. రెండోది, ఈ యాప్లు అసలు బ్యాన్ ఎందుకు చేయకూడదు అనే దిశగా తెలుగు రాష్ట్రాలు కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. యాప్ ఉండటం వల్ల వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, అసలు యాపే లేకుండా చేయాల్సిన అవసరం ఉంది.
అంటే అది కాదు సార్, ఆ ప్రయత్నాన్ని కూడా నేను చెక్ చేసుకునే ప్రయత్నం చేస్తా. అదంత ఈజీ పాసిబిలిటీ కాదు సార్.
There
ఒక యాప్ని క్లోజ్ చేసే లోపల, అంటే బ్యాన్ చేసే లోపల అది కనపడకుండా చేసే క్రమంలో ఇంకో 100 యాప్లు పుట్టుకొని వస్తున్నాయి.
are so many technical legal issues. మరి నేనేమంటున్నా అంటే గతంలో టిక్ టాక్ అని ఒకటి ఉండే, అప్పట్లో అది బ్యాన్ చేశారు.
అవును,
అయినప్పటికీ కొన్ని చాలా అంశాలు అందులో ముడిపడి ఉంటాయి, కాదని అనను. అంటే మూల కారణాన్ని మనం అన్వేషించి దాన్ని రూపుమాపాల అవసరం ఉంది.
ఖచ్చితంగా అది అది మస్ట్, అది ఇంపార్టెంట్, నేను కాదనేది లేదు.
రెండోది, అరెస్టుల పరంపర, ఇటువంటి వాళ్ళని అరెస్ట్ చేయటంలో సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది, వాస్తవమే.
అవును అవును.
రెండోది, ఈ యాప్లు వెనకున్న సూత్రధారి ఇన్వెస్టర్ ఎవడో, యాప్ ఎవడు పెట్టాడు, ఎవడు వీళ్ళ చేత చేపిచ్చారు, వాణ్ణి కదా పట్టుకోవాలా.
వాడిని పట్టుకున్న రోజున, అది వెనకున్న పెద్ద మనిషి బయటకు వచ్చే రోజున ఈ యాప్లు పెట్టడానికి కూడా భయపడే రోజు రావాలా. యాప్ను బ్యాన్ చేయాలా, వీళ్ళకి కఠిన శిక్షలు విధించాలా. దీనివల్ల సమాజానికి ఒక మంచి మెసేజ్ వెళ్ళాలి. ఎందుకంటే యువత బలి చేసుకుంటున్నారని కాదు, సమాజం మొత్తం విచ్ఛిన్నమైపోయే పరిస్థితి. ఏ రకంగా జనాన్ని ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు? మంచిని ప్రోత్సహించండి. వీళ్ళు ఈ పని చేసే బదులు ఈ మద్యపాన నిషేధం గురించి కానీ, లేకపోతే గంజాయి తీసుకోవద్దని కానీ, లేకపోతే గవర్నమెంట్ తీసుకున్న కొన్ని ఇనిషియేటివ్స్కి వీళ్ళు ప్రమోట్ చేయొచ్చు కదా.
అంటే వాళ్ళు డబ్బులు ఎవరు ఇస్తారు? డబ్బులు ఎవరు ఎవరుగా?
ఆ దిశగా ఆలోచన చేయకుండా డబ్బు సంపాదనే లక్ష్యం, ధ్యేయం, శ్వాస, యాస, ధ్యాస అనే ముసుగులో ఇన్ఫ్లుయెన్సర్ లాంటి ముసుగేసుకొని వీళ్ళు చేస్తున్న అక్రమాలకి చెక్ పడాలా. దీని వెనకున్న నాయకుడు, సూత్రధారి బయటికి రావాలా. అప్పుడే సమాజం బాగుపడుతుంది. ఇది సమాజానికి ఏ విధంగా కూడా శ్రేయస్కరం కాదు. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది.
ఎస్, సార్ డిమాండ్ చేస్తున్నట్టు వెనకాల ఉన్న సూత్రధారి అసలు కీలకమైనటువంటి వ్యక్తి బయటికి రావాలని చెప్పేసి నిజంగా ఆంధ్రప్రదేశ్ సమాజం కూడా గత కొన్నాళ్ళుగా వెయిట్ చేస్తూ ఉంది, డిమాండ్ చేస్తూ ఉంది. మరి ఆ వ్యక్తి ఎప్పుడు బయటకు వస్తారు, ఆ వ్యక్తి ఎప్పుడు అరెస్ట్ అవుతాడు అనేది మాత్రం ఖచ్చితంగా చూడాలని పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ యాప్ కేవలం ఏమని మాత్రం అరెస్ట్ చేయడం కాదు, వెనకాల ఉన్నది ఎవరు, ఈ యాప్ ఎవరిది, ఆ విషయాలు కూడా కనుక్కోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఎంక్వైరీ సంస్థల మీద ఉంది. సోషల్ మీడియాలో ప్రజలకు వచ్చేటువంటి అనుమానాలను నివృత్తి చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఎంక్వైరీ సంస్థల మీద ఉంది.